దీనిని సిద్ధాశ్రమము అని అంటారు. శ్రీ మహావిష్ణువు ఇక్కడ తపస్సు చేస్తూ ఉన్న కాలంలో బలి చక్రవర్తి దేవతలందరినీ జయించి ముల్లోకములను పరిపాలిస్తున్నాడు. కశ్యపుడు భార్యా సమేతంగా వేయి సంవత్సరముల నుంచి విష్ణువు గూర్చి తపస్సు చేస్తున్నాడు. విష్ణువు ప్రత్యక్షమైనాడు. కశ్యపుడు ఇలా ప్రార్థిస్తున్నాడు. ఓ పురుషోత్తమా, నీవు తపోరాశివి, తపోమయుడవు. నా తపోమహిమ చేత నిన్ను చూడగలుగుతున్నాను. నీకు ఆది అంతము లేవు. నీవు సర్వాంతర్యామివి. నిన్ను నేను శరణు వేడుతున్నాను. అప్పుడు విష్ణువు కశ్యపుడిని వరము కోరుకోమని పలికాడు. భగవాన్, నీవు నాకు అదితికి పుత్రుడిగా జన్మించు. దేవేంద్రుడికి తమ్మునిగా రావాలి. దేవతలకు మేలు కలిగించు. నా ఇన్ని సంవత్సరముల తపస్సు ఫలించింది. నీ అనుగ్రహంతో ఈ ప్రదేశము సిద్ధాశ్రమము అని ప్రసిద్ధి చెందుతుంది. నాకు పుత్రుడివై నన్ను కృతార్థుడిని చేయి. విష్ణువు అతను కోరిన విధముగా వామనుడిగా జన్మించాడు. వెంటనే బలి చక్రవర్తి వద్దకు వెళ్ళాడు. తనకు ఒకటి మరియు రెండు అడుగుల స్థలము కావాలి అని అడిగాడు. బలి వెంటనే వామనుడు అడిగిన మూడు అడుగుల స్థలమును ఇస్తూ అతని చేతుల మీదుగా ఇతని చేతిలో నీటిని ధారపోశాడు.